వాయిదాల వీరుడు, అవినీతి ధీరుడు, సిబిఐ కేసుల్లో వాయిదాలే ఊపిరిగా జగన్. జగతి పబ్లికేషన్ కేసులో తాజాగా మూడు వందల ఎనభై ఒకటవ సారి వాయిదా. రెండు వేల పన్నెండులోనే పక్కా ఆధారాలతో అభియోగ పత్రం దాఖలు చేసిన సిబిఐ. జైలుకు వెళ్ళొచ్చాక కల్లబొల్లి మాటలతో జనానికి టోపీ, నామమాత్రం పెట్టుబడితో సాక్షి పత్రిక సొంతం. విజయసాయిరెడ్డి మంత్రాంగంతో చెలరేగిన జగన్ అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇక అవినీతి వీరుడు, వాయిదాల వీరుడు, అవినీతి ధీరుడు అని చెప్పేసి ఒక ప్రత్యేక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. ఇక్కడ జగతి పబ్లికేషన్స్ అంటే సాక్షి దినపత్రిక, సాక్షి సంబంధించినటువంటి అంశం ఇది. అయితే జగతి పబ్లికేషన్ పేరుతో సాక్షి దినపత్రిక ప్రచురితం అవుతుంది. అయితే ఈ నేపథ్యంలో పక్కా ఆధారాలతోటి మొత్తం కూడా ఇక్కడ ఏది సిబిఐ ముందుకు వస్తూ ఉంటే మూడు వందల ఎనభై ఒక్క సార్లు వాయిదా కోరి ఇక్కడ తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అంటూ ఒక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. జగతి కేసులో సిబిఐ పెట్టిన సెక్షన్ల కింద నేరం రుజువైతే జగన్కు గరిష్టంగా ఏడేళ్ల జైలు శిక్ష పడొచ్చు. ఇక పదవిలో ఉన్న వ్యక్తులకు రెండేళ్లు, అంతకు మించి జైలు శిక్ష అంతకు మించి జైలు శిక్ష పడితే అనర్హత వేటు తప్పదు. అంతేకాదు, శిక్షాకాలం పూర్తయిన తర్వాత ఆరేళ్ల దాకా ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులుగా ప్రకటిస్తారు. అయితే మరి నిజంగా ఒకవేళ జగన్కు గనక ఈ కేసుల్లో శిక్ష గనక పడితే పరిస్థితి ఏంటో అంటూ ఒక కథనం కనిపిస్తా ఉంది ఈనాడు దినపత్రికలో. అవినీతి జన్మ నక్షత్రంలా, అక్రమార్జన పుట్టమచ్చల పుట్టుమచ్చల ప్రలోభాలకు లోనైన పారిశ్రామికవేత్తలే ఆలంబనగా పుట్టిందే జగత్ పబ్లికేషన్. ఇక జగన్ అరాచక ఎత్తుగడలు, విజయసాయిరెడ్డి అక్రమ వ్యూహాలను కేంద్ర ప్రభు దర్యాప్తు సంస్థ సిబిఐ పక్కా ఆధారాలతో ఎండగట్టింది. న్యాయస్థానానికి అభియోగ పత్రాలు సమర్పించింది. అలాంటి కేసును తేల్చనీయకుండా, విచారణ ముందుకు సాగకుండా పుష్కర కాలంగా అంటే పన్నెండు సంవత్సరాలుగా సాగదీస్తున్నారు వాయిదా వేస్తున్న వాయిదాల వీరుడు జగన్ అని చెప్పేసి ఒక కథనం కనిపిస్తా ఉంది. సిబిఐ కేసు మూడు వందల ఎనభై ఒక్క సార్లు, ఈడీ కేసు రెండు వందల యాభై ఒక్క సార్లు వాయిదా పడ్డాయంటే ఆయన ఘనతను అర్థం చేసుకోవచ్చు. తాజాగా జగతి పబ్లికేషన్ కేసు శుక్రవారం సిబిఐ కోర్టులో విచారణకు రాగా మళ్లీ ఫిబ్రవరి పదిహేనుకు వాయిదా పడింది. ఏ ముఖ్యమంత్రి అయినా పారిశ్రామికవేత్తలతో సమావేశమైతే మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అంటారు, వీలైనన్ని రాయితీలు ఇస్తామంటారు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రం మా రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టండి, దానికంటే ముందు నా కుమారుడి కంపెనీల్లో పెట్టుబడులు పెట్టండి అన్నారు. జగని జగన్ కంపెనీల్లో వాటా పెట్టిన వారికి రాయితీలు ఇచ్చారు. అవినీతిలో కొత్త అంకానికి తెరలేపారు. అరాచకం సృజనాత్మకతను ఆవిష్కరించారు అంటూ ఒక కథనం కనిపిస్తా ఉంది. ఎక్కడైనా కానీ ఏ ముఖ్యమంత్రి అయినా మా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టారంటారు. కానీ అక్కడ రాజశేఖర రెడ్డి గారు, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే మా రాష్ట్రంలో పెట్టుబడుల కంటే ముందుగా నా కుమారుడు జగన్ కంపెనీల్లో పెట్టుబడి పెట్టండి అని చెప్పేసి అంటున్నట్టుగా ఇక్కడ వార్తలు కనిపిస్తూ ఉన్నాయి. జగతి పబ్లికేషన్స్లోకి మోసపూరితంగా పెట్టుబడులు పెట్టించడంలో జగన్, విజయసాయిరెడ్డి కీలక పాత్ర పోషించారని సిబిఐ ఛార్జ్షీట్లో పేర్కొంది. ఈ కుట్రలో A one Y S Jaganmohan Reddy, A two Vijayasai Reddy. ఇక సాయిరెడ్డితో కలిసి అమలు చేసిన కుట్రలో భాగంగా జగన్ జగతిలో పది పది రూపాయల విలువైన వాటాకు ఏకంగా మూడు వందల యాభై రూపాయల ప్రీమియంగా నిర్ణయించారు. తప్పుడు సమాచారం ఇచ్చి సాయిరెడ్డి జగతి విలువను మూడు వేల యాభై కోట్లుగా మదింపు చేశారు. ఇక జగతిలో నామమాత్ర పెట్టుబడితో జగన్ డెబ్బై శాతం వాటా చేజిక్కించుకున్నారు. బనగానపల్లి మండలంలో ఎలాంటి సమస్య లేకుండా సిమెంట్ పరిశ్రమ నిర్వహించుకోవాలంటే జగన్కు చెందిన జగతిలో ఐదు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలని చెన్నైకి చెందిన జయలక్ష్మి టెక్స్టైల్స్ డైరెక్టర్ టిఆర్ కన్నన్ను సాయిరెడ్డి బెదిరించారు. ఇలా పలువురి నుంచి భారీగా రాబట్టారు అంటూ ఒక ప్రత్యేక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. మొత్తం మీద ఇక్కడ జగతి పబ్లికేషన్కి సంబంధించి కానీ తర్వాత చాలా అంటే విషయాల్లో కానీ ఇక్కడ ముఖ్యమంత్రి కానీ వీళ్ళందరూ కూడా కలగజేసుకున్నారు. జగతి పుట్టుకే అవినీతి అని చెప్పేసి ఇక్కడ ప్రత్యేక కథనం కనిపిస్తూ ఉంది ఈనాడు దినపత్రికలో.